హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జంతికలండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ పండుగకు, ఈ తొలి ఏకాదశికి ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారండి. కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి మనకు నెల రోజుల దాకా అయినా నిల్వ ఉంటాయండి. ఇలా కంపల్సరీ చేసుకోండి. ఇప్పుడు మనం దీని తయారు చూద్దాము. ఒక పావు కప్పు ఏమో పెసరపప్పు కానీ నేను మైసూర్ పప్పు తీసుకున్నా ఇక్కడ. ఒక పావు కప్పు మినపప్పు, పావు కప్పు ఏమో శనగపప్పు, మూడు కలిపి మనకు మెదరింగ్ కప్పు తోటి ఒక కప్పు అయినాయి. అవి వీటిని శుభ్రంగా రెండు సార్లు కడుక్కొని మనం అవి కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని అందులో ఒక కప్పున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక దానికి క్యాప్ పెట్టేసి మనం ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేదాకా పప్పుని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు అది పప్పు ఉడికేలోపు మనం ఇప్పుడు మనం ఒక నాలుగు కప్పుల బియ్య పిండి తీసుకోవాలి. కొంచెం జల్లెడ చేసుకోండి, ఎందుకంటే ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది, రవ్వ కానీ ఏదన్నా ఉంటే. ఇప్పుడు మనం పిండి అంతా జల్లెడ పట్టుకోవాలి. అట్లా మనకు పిండి మెత్తగా ఉంటుంది అప్పుడే. చూడండి, ఏదన్నా కొంచెం దొడ్డుదున్నా మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని అంతా ఒకసారి అట్లా కలుపుకొని ఇప్పుడు దాంట్లో రుచికి సరిపోను సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ దాకా వేసిన నేనైతే. ఒక స్పూన్నర కారం వేసుకున్నా, ఒక స్పూను ధనియా పొడి, అది ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవి కొన్ని నల్ల నువ్వులండి. నల్ల నువ్వులు లేకపోతే మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, రెండు స్పూన్ల దాకా. ఇప్పుడు ఒక పావు కప్పు అంత ఆయిలు, అంటే స్పూన్ పరంగా చెప్పానంటే ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిలు. దాన్ని వేడి చేసుకొని ఆయిల్ మనం పిండిలో వేసుకోవాలి. వేసుకున్నాక అంతొకసారి అట్లా బాగా కలుపుకోవాలి రప్పు చేత్తు. అప్పుడే మనకు అవన్నీ పిండిలో చక్కగా కలుస్తాయి. ఇప్పుడు మనకు ఏదైనా ఉప్పు కారం కానీ తక్కువ అనిపిస్తే కొంచెం టెస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకున్నా. ఇంకా ఇప్పుడు పిండిని పక్కకు పెట్టుకొని మనం పప్పు చూడండి మెత్తగా అట్లా ఉడకాలి. నేను ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికిచ్చిందండి. ఇప్పుడు దాన్ని చల్లారినాక మనం మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ లాగా మనం దాన్ని పట్టుకోవాలి. చూడండి, చాలా మెత్తగా ఉండాలి అట్లా. ఇప్పుడు మనం దాన్ని బియ్య పిండిలో వేసుకోవాలి. ఇలా ఓసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకు ఇది వెరైటీ టేస్ట్తో చాలా బాగుంటుంది. కారపూస గుల్లగా క్రంచీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం దాన్ని అంతా చేతనే కలుపుకోవాలి. మనం ఫస్ట్ వాటర్ ఏమి వేయకుండా మనం దాన్ని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఫస్టే వాటర్ వేస్తే లూజ్ అయిపోయింది.
చూడండి, అట్లా చేత బాగా కలుపుకోవాలి. అంటే సాఫ్ట్గానే ఉండాలి ఇది మనకు పిండి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇట్లా ముద్దలాగా వచ్చింది కదా, మనకు వాటర్ ఎక్కువ పట్టాయండి ఇలా. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని దాన్ని ఒకసారి కలుపుకోవాలి. అంటే కొన్ని కొన్ని వేసుకోండి, ఒకేసారి వేయకుండా. మనం దాంట్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ కొన్ని కొన్ని తేపుకు కొన్ని వేసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి. చాలా బాగుంటాయండి, ఇలా ఒకసారి చేయండి. అంతా అట్లా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, అంత మెత్తగా మనం పిండి అన్నది కలుపుకోవాలి. చూడండి, బాగా అట్లా నొక్కుతూ కలిపితే మనకు మెత్తగా అవుతుంది పిండి. ఇప్పుడు పిండి పిండి అంతా కలుపుకున్నాక మనం దాన్ని కొంచెం వేరే బౌల్లో పెట్టి దానికి మూత పెట్టి పక్కకు ఉంచుకోవాలి, పిండి ఆరిపోకుండా. ఇప్పుడు మిగతా పిండిని ఇంకా కొంచెం మెత్తగా పిసుక్కొని కలుపుకొని మనం కొన్ని కొన్ని వాటర్ పట్టుకొని దాన్ని బాగా అట్లా మెత్తగా కలుపుకున్నాక మనం చూడండి, మనకు జంతికల పావు ఉంటుంది కదా, దాంట్లో ఎంత పడుతుందో అంత మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆ పావుకు ఆయిల్ రాయండి. మనం చేసే ప్లేటుకు సుతం కొంచెం ఆయిల్ రాసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం నేను ఇట్లా మూడు రంధ్రాలు ఉన్నది తీసుకున్నా. మీ దగ్గర ఉంటే ఇట్లా వేసుకోవచ్చు, లేకపోతే వేరే బిళ్ళతోటి వేసుకోవచ్చు అండి, వేరే తీరైనా. చూడండి, అన్నీ అట్లా వేసుకుంటే పిల్లలు సుతం చాలా ఇష్టంగా తింటారు. అట్లా చేస్తే చిన్నగా ఉంటాయి కదా. ఇప్పుడు మనం అన్నీ అయ్యే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి మనం అప్పటికప్పుడు అందులో వేసిన అవసరం లేదు. రెండు ప్లేట్లు చేసుకొని పక్కకు పెట్టుకున్నాక మనం రీఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది ఫుల్లుగా ఆగినాకనే వేసుకోండి.
చూడండి, ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా ఉంటాయి. మనకి ఇవి కాలినవి ఎట్లా తెలవాలంటే మనకు అవి ఆయిల్ విని బుడగలు అన్నవి దగ్గుతాయి కదా, అప్పుడు మనకి ఇవి ఫ్రై అయినట్టు. చూడండి, ఇంకా బుడగలు బుడగలు వస్తున్నాయి కదా, అవి మొత్తం చల్లారాలి. అప్పుడు మనకు ఇవి ఫ్రై అయినట్టు. చూడండి, ఇప్పుడు తగ్గినాయి కదా, అట్లా ఇప్పుడు తీసేసుకోవాలి. ఆ కలర్ వచ్చినాక రెండో వేస్తాం. వేసుకొని అన్నీ ఏ విధంగా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. సిమ్మ మనం చూడండి, అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వీటి నుంచి తీసేసుకొని మనం ప్లేట్లో వేసుకుందాం. చూడండి, మనకు జంతికలు అన్నవి రెడీ అయిపోయినాయి. మనం ఏ ఎటువంటి డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా నిలువ ఉంటాయండి. పిల్లలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి.
అనేసి తెలంగాణ స్పెషల్ గారెలు అండి. మేమైతే గారెలు అంటాం, మీరు ఎలా అంటారో కామెంట్లో పెట్టండి. ఈ గారెలు టేస్టీగా చాలా వెరైటీగా చాలా బాగుంటాయి. ఇందులో రవ్వ కలిపినాం కాబట్టి బియ్యం పిండిలో ఇంకింత క్రిస్పీగా చాలా బాగుంటాయి. తప్పక ఇలా ఒకసారి ఈ పండుగకు చేసుకోండి. మనం మన ఛానల్ ఇదివరకు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి కరకరలాడుతూ. ఇలా ఓసారి తప్పక ట్రై చేయండి, టేస్ట్ సుతం చాలా బాగుంటాయి. ఇందులో సగ్గు బియ్యం కలిపినాం కాబట్టి వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క చిన్న కట్ చేసేసుకోవాలి. అట్లనే కొన్ని ఉల్లిపాయలు సుతం, ఒక రెండు ఉల్లిగడ్డలు పొట్టు తీసేసుకొని దాన్ని బరకగా పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు సగ్గుబియ్యం, పావు కప్పు సగ్గుబియ్యం, పావు కప్పు పెసరపప్పు, వీటిని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. అవి మునిగేదాకా వాటర్ వేసుకొని వీటిని రెండు నుంచి మూడు దాకా నానబెట్టుకోవాలి, రెండు గంటల నుంచి మూడు గంటల దాకా. ఇప్పుడు మనం వేరే ప్లేట్లో ఒక మూడు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి, పొడి బియ్యం పిండి ఇది. అట్లనే ఒక పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. చూడండి, ఆ కప్పు. ఇప్పుడు మనం ఒక అరకప్పు పల్లీలు ఏంపి కొంచెం పొట్టు తీసి కొంచెం కచ్చపచ్చ నేను రోట్లే దంచేసుకున్నా, మిక్సీ పడితే ఇంకా చాలా మెత్తగా అవుతుందని అట్లా కచ్చపచ్చ దంచేసుకోండి. ఇప్పుడు సగ్గుబియ్యం పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, అవిటిని సుధా ఆ పిండిల్లో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ఎల్ ఎల్లిపాయలున్న అల్లం పచ్చిమిర్చి పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ సుతం అందులోనే వేసుకోవాలి. అట్లనే కరివేపాకు కొత్తిమీర చిన్న కట్ చేసి వేసుకోండి. అట్లనే ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్నర కారము
వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం చూసేసుకోండి. అట్లనే ఒక చిటికెడు పసుపు, అట్లనే రెండు స్పూన్ల ఆయిల్ను కొంచెం వేడి చేసి వేసుకోండి. మీరు నెయ్యి వేసుకున్నా పర్లేదండి. ఇప్పుడు అదంతా కలుపుకోవాలి మనం. పిండి అంతా, పొడి పిండి అంతా ఒకసారి బాగా రప్పు చేత్తు కలుపుకుంటే మనకు వేసినవన్నీ పిండికి చక్కగా పడతాయి. అందు గురించి అదంతా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ ఏమి వేయకుండా పిండి అంతా అట్లా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండి అంతా చపాతి ఎట్లా వేసుకుంటామో అట్లా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గానే ఉండాలి పిండి, అప్పుడే మనకు పత్తులు వస్తాయండి. ఇవి మేము గారెలు అని అంటాం మా సైడు, మరి కొంతమంది చెక్కలు అని అంటారు. మేము మాకేలైతే అట్లా అనము, గారెలు అంటాము. మీరు ఎలా అంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు పిండి అంతా బాగా అట్లా కలుపుకోవాలి. చూడండి, ఈ పిండి మనకు దగ్గర దగ్గర కేజీ దాకా అవుతుందండి. మీరు ఎక్కువ చేసేటట్టుంటే కొంచెం కలుపుకొని పొడి పిండిని అంతా కలుపుకున్నాక ఫస్ట్ అట్లా కలుపుకున్నాక కొంచెం తీసి కొద్ది పిండిని తడుపుకోవాలి ఇట్లా, లేకపోతే పిండి లూజ్ అయిపోతుంది. ఎక్కువ చేసేటట్టుంటే కే రెండు కేజీలు మూడు కేజీలు అట్లా చేసేటట్టుంటే కేజీ పిండి తడుపుకుంటే ఏం కాదు. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న అట్లా చేసుకోవాలి, చిన్న బాల్స్ లాగా. చూడండి, అన్నీ అట్లా చేసుకున్నాక అవి పక్కకు పెట్టేసుకొని మిగిలిన పిండికి కొంచెం పిండి ఆరిపోకుండా దానికి ఏదైనా క్యాప్ పెట్టి దాన్ని పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు ఒకటి పాలిథిన్ కవర్ తీసుకోండి. తీసుకున్నాక దాని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కవర్ అంతా ఫ్రెడ్ చేసుకోవాలి. చేసుకున్నాక మనం చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, వీటిని కొంచెం దూరం దూరంగా బాల్స్ అన్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక చెంబుకు కొంచెం కవర్ కట్టుకోవాలి. కొంచెం ఆయిల్ రాసుకొని మనం చెంబుతో ఒక్కసారి ఇట్లా ప్రెస్ చేస్తే మనకు గ్యారె టైప్ అవుతుంది. అప్పుడు చేత కొంచెం పతలా అనుకొని మనం డ్రీపై చేసుకోవచ్చు. అంటే ఇట్లా చేసుకుంటే కొంచెం చేతికి చెమ అన్నది తగ్గుతుంది, చేయి నొప్పి పెట్టకుండా ఉంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు. చేసుకున్నట్టు చూద్దాం. కొంతమంది పూరి మిషన్ తోటి సుధా చేస్తారు, అట్లా సుధా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా అయిందంటే మనకి ఈజీగా అయిపోతుంది. మనం ఎన్ని చేసుకున్నా వేస్ట్ లేకుండా చేసుకోవచ్చండి. చూడండి, అట్లా చేసుకున్నాక మనం చేతస్థం కొంచెం పతలా అనుకొని మనం అన్నిటినీ డ్రీపై చేసుకోవాలి. నేను ఆయిల్ పెట్టేసుకున్నా. మనకు ఆయిల్ అన్నది మంచిగా ఫుల్ వీటు కావాలి. ఆయిల్ అన్నది మంచిగా కాగినాకనే మనం గారెలు వేసుకోవాలి.
చూడండి, కొంచెం స్టవ్ ఉంచుతాం, బాగా హైలో పెట్టకండి, కొంచెం లో కనుక్కోండి. ఎందుకంటే మనకు బాగా హైలో ఉంటే పైన కలర్ వస్తుంది కానీ మనకు తినేటప్పుడు అంత క్రిస్పీగా అనిపించదు. కొంచెం మీడియంలో మనం మంచిగా గోలించుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. అందుగురించే కొంచెం లేట్ అయినా మంచిదే, మనం కొద్దిగా మీడియంలో పెట్టుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఒకటి మనం అట్లా రంధ్రాలు ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే మనకు కిందికి అడిచిపోద్ది. ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండో వేసి చూస్తా చూడండి. అట్లా మనం కంచుడు కొంచెం పెద్దదైతే ఎక్కువ వేసుకోవచ్చు, కాకపోతే కంచుడు చిన్నది కాబట్టి కొన్ని కొన్ని వేసుకోండి చిన్నది పెట్టుకుంటే. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేస్తే ఓదానికి ఓదాని అతుక్కొని మంచిగా ఫ్రై కావు. మనకు గ్యారెలు ఫ్రై కావాలంటే కొంచెం తక్కువనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ అదే విధంగా ఫ్రై చేసుకున్నాక మనం వీటిని కొంచెం చల్లారినాక ఏదైనా ఏటీఎం డబ్బాలో పెట్టుకునింది ఉంటే మనకి ఇవి నెల రోజులైనా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిల్లలు ఎప్పుడు కావాలి అప్పుడు స్నాక్ రూపంగా ఇవ్వచ్చు, స్కూల్ నుంచి రాగానే అంత బాగుంటాయి. చూడండి, మనకు కరకరలాడుతూ చాలా క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ సుతం చాలా బాగుంటాయండి. సగ్గుబియ్యం వేసినాం కదా, వీటితోటి టేస్ట్ చాలా బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. ఈ పండుగకు నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి.